హరి! నీకు బర్యంకమైన శేషుడు చాల భవనము భక్షించి బ్రతుకుచుండు. ననువుగా నీకు వాహనమైన ఖగరాజు గొప్ప పామును నోట గొరుకుచుండు. అదిగాక నీ భార్య అయిన లక్ష్మీదేవి దినము పేరంటంబు తిరుగుచుండు. నిన్ను భక్తులు పిలిచి నిత్య పూజలు చేసి ప్రేమ పక్వాన్నముల్ పెట్టుచుండ్రు. స్వస్థముగా నీకు గ్రాసము జరుగుచుండ కాసు నీ చేతిదొకటైన గాదు వ్యయము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. భావము: ఓ నరసింహస్వామి, నీకు పాన్పైన శేషుడు గాలిని మేస్తాడు. వాహనమైన గరుత్మంతుడు పామును తింటాడు. నీ భార్య లక్ష్మీదేవి నిత్యం పేరంటాలకి తిరుగుతుంటుంది. నిన్ను భక్తులు పిలిచి నిత్య పూజలు చేసి వండిన అన్నములు పెడుతుంటారు. నీకు హాయిగా గడిచిపోతున్నది. నీ చేతిదొక కాసైనా ఖర్చు కాదు.